హాయ్ ఫ్రెండ్స్, ఏం చేస్తున్నారు? ఈరోజు మెంతికూర తీసుకొచ్చింది. మెంతికూర బాగుందని మెంతికూర 2 కట్టలు తీసుకున్నాను ఫ్రెండ్స్. 2 కట్టలు ఒలిస్తే 2 కప్పులు వచ్చింది. ఆరోగ్యానికి కూడా చాలా మంచిది, షుగర్ పేషెంట్లకు కూడా చాలా మంచిది. మెంతికూర ఎంత వాడితే అంత మంచిది. వారంలో 2-3 సార్లు తినొచ్చు. మెంతికూర పప్పు అంటే కందిపప్పు అన్నీ కలిపేసి కుక్కర్లో పెట్టేసి తాలింపు తర్వాత వేస్తారు. ఈరోజు నేను చేసే పప్పు అలా చేయను, చూడండి మెంతికూర పప్పు నేను ఎలా చేస్తానా అని. మెంతికూర ఒలిసేలేకే టైం పట్టింది ఫ్రెండ్స్, గంట పట్టింది 2 కట్టలు ఒలిసేలేకి. బాగా అంతే ఇసుక ఇసుకగా ఉంటుంది. ఇంక ఉల్లిపాయ సన్నగా కట్ చేసేసుకొని పెట్టుకుంటున్నాను. ఉల్లిపాయ, 3 పచ్చిమిరకాయలు, 3 టమాటాలు, పచ్చిమిరకాయలు అన్నీ తీసి శుభ్రంగా కడిగేసుకొని సన్నగా కట్ చేసి పెట్టుకోవాలి. మెంతి కూర టమాటాలు వేసి కూడా కూర కర్రీ బాగుంటుంది ఫ్రెండ్స్. మా వారైతే ఒకసారి హోటల్లో తెచ్చారు. అది పేరు కూడా వెరైటీగా చెప్పారు, పేరు కూడా ఐడియా రావట్లా, చాలా బాగుంది. తర్వాత నేను ట్రై చేశాను మెంతికూర అనేలాకి, టేస్ట్ బాగుంటుంది. టమాటాలు వేసి వండినా కూడా బాగుంటుంది. చపాతీల్లో కూడా చేస్తారు వేసి. అది కూడా ఒకరోజు పెడతా ఫ్రెండ్స్. నా ఛానల్ని కూడా ఫస్ట్ టైం చూస్తుంటే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి ఫ్రెండ్స్. వీడియోస్ ఉన్నాయి, వీడియోస్ చూడండి. ఇక్కడ నుంచి వంటలు కూడా పెడతా ఫ్రెండ్స్. టమాటా, ఉల్లిపాయ, పచ్చిమిరపకాయ కోసి పక్కన పెట్టేసుకున్నాను. మెంతికూర శుభ్రంగా కడిగేసి 2-3 సార్లు కడగాలి ఫ్రెండ్స్, ఎందుకంటే ఇసుక ఉంటుంది కదా, అంత సన్న ఇసుక కడక్కపోతే ఏంటంటే కొద్దిగా తేడా కొట్టినా పప్పు అంతా వేస్ట్ అయితే ఫ్రెండ్స్, తినలేము కసకసలాడుతుంటే. అందుకని కొద్దిగా జాగ్రత్తగా కడుక్కోవాలి. ఇప్పుడు మాకు వచ్చేది ఇసుకే తగిలిద్ది ఫ్రెండ్స్ ఎక్కువ శాతం ఆకుకూరలు. ఎప్పుడో ఎర్రమట్టి అట్లా తగిలిద్ది అంతేగాని ఎక్కువ శాతం ఇసుకే. శుభ్రంగా కడిగేసుకొని పెట్టాలి. అన్నీ రెడీ చేసుకోవాలి ఫ్రెండ్స్. ఏమన్నా మాట్లాడే తప్పులు పొరపాట్లు ఉంటే సర్దుకుపోండి ఫ్రెండ్స్. మా ఛానల్ ఫస్ట్ టైం చూస్తుంటే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్.
సపోర్ట్ చేయండి. మెంతికూర, పచ్చిమిరకాయలు, ఉల్లిపాయలు, టమాటాలు ఫ్రెండ్స్ అయిపోయింది. కడిగేసి శుభ్రంగా పెట్టేసుకున్నా, సన్నగా కట్ చేసేసుకొని ఇంకా తాలింపు కుక్కర్ పెట్టేసి అన్నం పెట్టాను. అన్నం కూడా అయిపోవచ్చింది. ఆయిల్ వేసి ఎండుమిర్చి, వెల్లుల్లిపాయలు, ఆవాలు, జీలకర్ర, పచ్చెనపప్పు, తాలింపు కలిపినవి ఉన్నా వేసుకోవచ్చు ఫ్రెండ్స్. నేను ఏంటంటే విడివిడిగా పెట్టుకుంటా ఎక్కువ శాతం, కలిపిని ఎప్పుడన్నా తెప్పిస్తాను అంతేను. ఎందుకంటే పులిహోర చేసేటప్పుడు మళ్ళీ అన్నీ కలిపి ఉంటే బాగోదని నేను విడివిడిగా పెట్టుకుంటాను. మీరు ఎలా చేస్తారు ఫ్రెండ్స్ మెంతికూర పప్పు? నేను చేసింది ఎలా ఉందో ట్రై చేసి చెప్పండి ఫ్రెండ్స్. ఇంగువ కొద్దిగా వేయాలి, ఇంగువ వేస్తే టేస్ట్ బాగుంటుంది ఫ్రెండ్స్ పప్పుల్లో. నేను పులుసుల్లో వేయను కానీ పప్పులో వేస్తాను ఫ్రెండ్స్, పచ్చడిలో బాగుంటుంది. కందిపప్పు వేసి వేపి వెన్నుమిరపకాయలు తీసేయాలి ఫ్రెండ్స్. ఎందుకంటే వెన్నుమిరపకాయలు ఉడికేటప్పుడు మెత్తగా అయిపోతే బాగోదు ఫ్రెండ్స్. తర్వాత వేస్తా ఫ్రెండ్స్ నేను. మా అక్క అయితే అసలు అవసరం లేదు, వెన్నుమిరకాయలు వేయకపోయినా పర్వాలేదండి. కానీ వెన్నుమిరకాయలు నేను వేసి తర్వాత లాస్ట్లో వేస్తాను అనమాట, మళ్ళీ బాగుంటుంది. నేను ఫస్ట్ మా అక్క దగ్గరే వంట చూసింది. అర్జెంటుగా బయటకు వెళ్ళాల్సి వస్తే ఆ రోజు వంట చేయాలంటే దోసకాయ ఉంది, పప్పు వేస్తానంది. సరే లేట్ అయ్యిద్ది అక్క అంటే లేదు ఇట్లా చేయొచ్చు అని చేసింది. బాగా కుదిరింది, బాగుంది. మా అక్క దగ్గర నేర్చుకున్న వంట ఫ్రెండ్స్ ఇది. నేను బీరకాయ పప్పు, టమాటా పప్పు, దోసకాయ పప్పు అన్నీ ఇట్లానే చేస్తాను, బాగుంటున్నాయి. ఉడకపెట్టి చేయాలంటే రిసుగ్గా అనిపిస్తుంది. ఇప్పుడు మెంతికూర వేసేసాను. ఇంకా పసుపు, ఉప్పు, కారం అన్నీ వేసేసి ఒకసారి తిప్పేసి నీళ్ళు పోసేసి పెట్టడమే ఫ్రెండ్స్. సరిపడా నీళ్ళు పోసి పెట్టాలి. ఉప్పు ఒక స్పూన్ సరిపోయిద్ది ఫ్రెండ్స్. నేను వేసిన ఉప్పు అయితే నేను చేసిన పప్పుకు సరిపోయిద్ది. అన్నం కూడా అయిపోయింది.
విజిల్స్ 3-4 విజిల్స్ రావాలి ఫ్రెండ్స్. విజిల్స్ వస్తే వచ్చేలేకి నేను బెండకాయలు ఇందాకే కడిగి పెట్టేసుకున్నా ఫ్రెండ్స్. అవి ఫ్రైకి లేతగా ఉన్నాయి, బాగున్నాయి వంకాయలు. బెండకాయలు తింటే మంచిది అంటారు ఆరోగ్యపరంగా కూడా. శనివారం కదా ఫ్రెండ్స్, అందుకని. లేదంటే ఎగ్గు కానీ ఏమన్నా చేసుకో. ఇప్పుడు చికెను ఎగ్గు కూడా తినకూడదు అంటున్నారు ఒక నెల రోజులు, అందుకని తినమాకండి ఫ్రెండ్స్ అందరూ. బెండకాయలు శుభ్రంగా కడిగేసి పెట్టుకున్నా, సన్నగా కట్ చేసేసుకుంటున్నా. నా ఛానల్ని ఫస్ట్ సారి చూస్తుంటే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్. మా వీడియోలు చూడండి ఒకసారి. పప్పు ట్రై చేయండి, ట్రై చేసి ఎలా ఉందో కామెంట్స్ చేయండి. ఇంకా మంచి మంచి వీడియోస్ పెట్టడానికి ట్రై చేస్తా. ఈ పప్పు నేర్చుకుంది మాత్రం మా అక్క దగ్గరే ఫ్రెండ్స్. మా అక్క కూడా వంట బాగా చేసిద్ది. ఎప్పుడో చెప్పింది వంటలు పెట్టు అని. నేనే వంటలు పెట్టడానికి తీయటానికి ఇంకొక తోడు కావాలేమో అనుకున్నా, ఇంకా ఇబ్బంది అవుతుందని ఆగాను. ఇప్పుడైతే ట్రై చేస్తున్నా. విజిల్స్ కూడా వచ్చేసినాయి. ఇంకా బెండకాయ ఫ్రైకి తాలింపు పెట్టేసాను. వెల్లుల్లిపాయ, జీలకర్ర, ఆవాలు, పచ్చెనపప్పు, ఎండుమిర్చి వేసి బాగా వేపి వెల్లుల్లిపాయలు ఎన్ని ఎక్కువ వేసుకుంటే అంత మంచిది ఫ్రెండ్స్. వేగినాక తింటే బాగుంటుంది. అది కొంతమంది ఏం చేస్తారంటే రైస్లో పెట్టి, గిన్నెలో పెట్టి రైస్లో పెట్టి ఉడికినాక కూడా తింటారు, మంచిదని. కాకపోతే నేను అలా తినలేక నేను ఇట్లా తాలింపులు వేసుకుంటాను, తింటాను. మా వారు కూడా వెల్లుల్లిపాయ బాగా తింటారు. ఇంకా తాలింపులు వేసేసి మూత పెట్టేస్తే మగ్గిద్ది ఫ్రెండ్స్. ఇటు పప్పు కూడా అయిపోయింది. ఇంకా ఖాళీగా ఉంటాం ఎందుకని శనగపిండి ఉంది ఫ్రెండ్స్. నా ఛానల్ని కొత్తగా చూస్తుంటే సబ్స్క్రైబ్ చేసేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి ఫ్రెండ్స్, సపోర్ట్ చేయండి ఫ్రెండ్స్. మీరు ట్రై చేసి పప్పు ఎలా ఉందో చెప్పండి ఫ్రెండ్స్. రాత్రి బజ్జీలు వేసుకున్నాం ఫ్రెండ్స్, మా ఫ్రెండ్స్ అందరం కలిసి. ఆ పిండి కొద్దిగా ఉంది, అది పకోడీకి కలుపుదామని ఉల్లిపాయలు కట్ చేసి పెట్టా ముందే. పకోడీ వేస్తున్న సోడా ఉప్పు వేస్తారు ఫ్రెండ్స్. నేను సోడా ఉప్పు వాడను తక్కువ. వాము జీలకర్ర వేపి పొడి చేసి పెట్టుకుంటా ఫ్రెండ్స్, ఎప్పుడన్నా ఇంకా పక్కన అన్నం తాలింపు వేసుకోవడానికని. ఇంకా అది ఇట్లా కూడా ఉపయోగపడుద్ది మనకి పకోడీలకి, చక్రాలకి. ఇంకా శనగపిండిలో ఉల్లిపాయలు వేసాను కదా, ఉల్లిపాయలు, కారం, జీలకర్ర, వాము పొడి వేసి నూనె పెట్టాం కదా, అది వేడి ఎక్కాలి కదా. వేడి ఎక్కినాక కొద్దిగా ఆయిల్ వేస్తే బాగుంటుంది ఫ్రెండ్స్. పిండి వంటల్లో కూడా అంతే ఫ్రెండ్స్. ఆయిల్ మనం డాల్డా ఇవన్నీ వేసే కాడికి ఆయిల్ వేసుకుంటే బాగుంటుంది. డాల్డా ఎక్కువ శాతం వాడకూడదు, నేను వాడను. నేను చక్రాల వాటికి కూడా డాల్డా వాడను. నేను ఇంట్లో నెయ్యి తీసుకున్నాను, వెన్నపూస తీస్తాను, వెన్నపూస వాడతాను ఫ్రెండ్స్.
ఆయిల్ వేసినాక జాగ్రత్తగా కలపాలి ఫ్రెండ్స్. గబక్కన చేయి కాలిద్ది, గబక్కన చేయి పెడితే. కాగింది, వేస్తున్నాను ఫ్రెండ్స్. శనగపిండి కూడా ఎక్కువ తినకూడదు అంటారు, కాకపోతే నేను వేయటం తక్కువేను. ఇవాళ ఏంది వేయాలనిపించింది, అందుకని వేస్తున్నా ఫ్రెండ్స్ పకోడీ. చాలా రోజులు అయింది నేను వేసి కూడా. పిల్లలు ఉంటే ఏమన్నా చేసుకొని తినాలనిపించింది ఫ్రెండ్స్. ఇప్పుడు పిల్లలు హాస్టల్లో అట్లా ఉండేలేకి ఇబ్బంది అవుద్ది, మనం చేయాలన్నా ఇంట్రెస్ట్ ఉండదు. ఇంకా అందరూ వచ్చినప్పుడు చేయాలనిపించింది. మా అక్క వస్తే బజ్జీలు బాగా వేస్తుంది, బజ్జీలు పకోడీ ఏమైనా సరే వంటలు బాగా చేస్తుంది మా అక్క కూడా. అమ్మ చేసిద్ది, అమ్మ చెప్తే నేర్చుకుంటాం మనం. అక్క చేస్తుంటే చూశాను అనమాట. నా వీడియోస్లో వంటలు కూడా ఉన్నాయి ఫ్రెండ్స్, చూడండి ఎట్లా ఉన్నాయి కామెంట్స్ పెట్టండి. ఫస్ట్ టైం చూస్తుంటే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్, సపోర్ట్ చేయండి ఫ్రెండ్స్. మీ సపోర్ట్ ఉంటేనే కదా ఫ్రెండ్స్, సపోర్ట్ కావాలి కదా ఫ్రెండ్స్, సపోర్ట్ చేయండి ఫ్రెండ్స్. మా ఫ్రెండ్స్ వచ్చే టైం అయింది ఫ్రెండ్స్. రాత్రి అందరం కలిసి బజ్జీలు వేసుకున్నాం, ఇప్పుడు పకోడీ వేస్తున్నా. 12ంటికి వంట మొదలు పెడితే మనకు అరగంట ముప్పై గంటలు వంట అయిపోవాలి ఫ్రెండ్స్. మీరు ట్రై చేసి ఎలా ఉందో చెప్పండి ఫ్రెండ్స్. నా ఛానల్ ఫస్ట్ టైం చూస్తుంటే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్. మీరు ట్రై చేయండి ఫ్రెండ్స్. ఇట్లా పప్పు చేసి ఎట్లా ఉందో కామెంట్ చేయండి ఫ్రెండ్స్. ఆదివారం కూడా వంటలు పెడతా ఫ్రెండ్స్. రేపు స్పెషల్ కాదు, సండే స్పెషల్ పెడతా ఫ్రెండ్స్. పప్పు ఎలా వచ్చింది అనుకుంటారో చూడండి ఫ్రెండ్స్. పప్పు గుత్తితో కూడా మెదప అవసరం లేదు ఫ్రెండ్స్, గంటితో మెదిపితే సరిపోయిద్ది.
ఇప్పుడు ఎండుమిర్చి తీసి పెట్టాం కదా ఫ్రెండ్స్, అవి వేయటము. చింతపండు వేయలేదు అనుకుంటారేమో, వేసాను. అది ఇందాక వీడియో తీయలేదు. మీరు చింతపండు మర్చిపోయినా నిమ్మ చెక్క పిండితే బాగుంటుంది ఫ్రెండ్స్. చింతపండు ఎక్కువ శాతం వేయకపోవడం మంచిది. నిమ్మకాయ వాడచ్చు, నిమ్మకాయ ఉంటే. ట్రై చేయండి, ఎలా ఉందో కామెంట్ చేయండి. నా ఛానల్ ఫస్ట్ టైం చూస్తుంటే సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్. అయిపోయింది. బాయ్ ఫ్రెండ్స్, ఎలా ఉన్నాయో ట్రై చేయండి.